Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై తొమ్మిది వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై ఆరు వేల ఏడు వందల నలభై రూపాయల దశలు అవుతూ ఉండగా, పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఏడు వందల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసి నలభై ఐదు వేల మూడు వందల తొంభై రెండు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదకొండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పన్నెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై తొమ్మిది వందల అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై వేల ఐదు వందల ఇరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై రెండు వేల రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై తొమ్మిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.